Hi friends, it's me Sarika. ఈరోజైతే అమ్మవారి పూజ ఘనంగా జరుగుతుంది, చూసేయండి. లైవ్ వీడియో పెడతాను. నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్.
ఈ గణపతిని ముట్టుకో. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా విఘ్నేశ్వర వరదాయ గణేశ్వర సర్వేశ్వర సువిదాయ సురేశ్వర విద్యాధర వికటాయ వామన వక్త ప్రసన్న వరదే నమో నమోస్తుతే. గణపతే ఆవాహయామి స్థాపయామి అక్షతాం సమర్పయామి. గౌరీ పద్మాదేవి మేధా సావిత్రి విద్యా జీవ నేన సదా సహా మాతర లోకమాతర దుతి దుష్టి తథా దుష్టి ఆత్మకుల దేవి బ్రహ్మి మహేశ్వరి కౌమారి వైష్ణవి తథా వారాసి దేవ ఇంద్రాణి చాముండ సప్తమాత గౌరీ దేవి నమః. ఆవాహనం సమర్పయామి. ఆసనాబ్దే అక్షతాం సమర్పయామి. ఇక్కడ అక్షంతలు ఆ పువ్వుతోని మూడు సార్లు నీళ్ళు చల్లు. గంగే జయమునే జయ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధో శుద్ధోజకేన స్నానం సమర్పయామి.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
వస్త్రం సమర్పయామి. గౌరమ్మకి వినాయకుడికి అక్షం వస్త్రం
పూజ
రెండు ముక్కలు ఆమెకి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. గంధం పసుపు కుంకుమ పెట్టు రెండింటికి. శ్రీగంధం చందనం మిశ్రమం కర్పూరేణ సుసంయుతం విలేపనం తులసి ప్రత్యర్థ ప్రతికుశలాం గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. గంధం సమర్పయామి. హరిద్రాంజ మహాదేవి స్వర్ణకాంతి విరాజితాం కుంకుమాకామనం దివ్యం కామాత్ కామ సంభవే కుంకుమయార్చిత దేవ ప్రీత్యర్థే ప్రతికుశతాం హరిద్రావచూర్ణం కుంకుమా విలేపనం సమర్పయామి. పుష్పం సమర్పయామి. రెండు పూలు తీసుకో, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు. మల్లికా జాజి కుసుమై చంపకేర్వకుడై శతపత్రై చ కలహాలయ పూజయామి. సురేశ్వర గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. పుష్పం సమర్పయామి. నేను నమః అన్నప్పుడల్లా వినాయకుడికి అక్షతలు వేస్తుంది ఇక్కడ. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధిపాయ నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. నేను నమః అన్నప్పుడల్లా ఓం గౌరీదేవ్యే నమః. పద్మాదేవ్యే నమః. శచీదేవ్యే నమః. మేధాదేవ్యే నమః. సావిత్రీదేవ్యే నమః. జయాదేవ్యే నమః. జయాదేవ్యే నమః. దేవసేనాదేవ్యే నమః. సదా స్వాహాదేవ్యే నమః. మాతరో దేవ్యే నమః. లోకమాతరో దేవ్యే నమః. హృదయదేవ్యే నమః. పుష్టిదేవ్యే నమః. సదా దుష్టిదేవ్యే నమః. ఆత్మకులదేవ్యే నమః. బ్రహ్మీ మహేశ్వరీ దేవ్యే నమః. కౌమారీ దేవ్యే నమః. వైష్ణవి దేవ్యే నమః. వారాసి దేవ్యే నమః. ఇంద్రాణి దేవ్యే నమః. చాముండాదేవ్యే నమః. గౌరీ దేవ్యే నమః. నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి. చాలు. అగరబత్తులు చూపెట్టు.
మనకు మీద నచ్చింది.
దశాంగం గూగులోపేతం సుగంధం మనోహరం ధూపం దాస్యామి దేవయ కృపయా ప్రతిగచ్చతాం.
నా చెయ్యి కూడా నొత్తాంది. మస్తు బలం ఉంది నీకైతే.
గణేశాయ నమః శ్రీమాత్రే నమః.
అమ్మో.
ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి భక్తాదీపం ప్రయచ్చామి దేవయ పరమాత్మ రాహి మాం నరక ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. గణేశాయ నమః శ్రీమాత్రే నమః. దీపం దర్శయామి నైవేద్యం నివేదయామి. చక్కెర బిళ్ళలు తీసుకో, ఇటు రెండు అటు రెండు పెట్టు. నీళ్ళు ప్రోక్షించి నీళ్లు జల్లి ఇట్లా కుండలు. ఓం భూర్భువస్సు భర్గో ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కళ్ళు మూసుకుని ఇట్లా చూపెట్టు. ఓం ప్రాణేశ అపరాశ జ్ఞానేశ ఉదయనేశ సమానేశ మధ్య మధ్య ఉదకపానం సమర్పయామి. దక్షిణ తాంబూలం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం అనంత పుణ్యఫలదం అంతాశాంతి ప్రయచ్చామి. గణేశాయ నమః. దక్షిణ సమర్పయామి. నీరాజనం దర్శయామి. చెప్పిన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణపతి దేవ శ్రీమాత్రే నమః. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన గణపతి గౌరీ పూజ విధానేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర దివ్య చరణారవింద అర్పణమస్తు తదాస్తు. అక్షంతలు నీళ్ళు ప్లేట్లో ఉన్నాయి. ఆదో ప్రధాన కలశ ఆరాధనం కరిష్యే. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా శ్రీ మహా గణాధిపతి నమః. ఆవాహనం కరిష్యే.
ఆర్తి కర్పూరం ఉన్నా అది పట్టుకొని అది ధూపం పట్టుకొని రా.
నీళ్ళు జల్లు. గంగే జమునే జ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధౌ శుద్ధోజలేన స్నానం
చాలా అందరు ఇటు వేరు ఎవరు లేరు భవానులు అంతా.
అయ్యో, ఇట్లా పట్టుకోనన్నా.
సమర్పయామి. వస్త్రం సమర్పయామి. ఒక్కదాని మీద వస్త్రమే.
అట్లనే పట్టుకొని ఉండు.
గంధం మరి ద్వారా కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పం సమర్పయామి.
ఒకటి ఆర్తి కర్పూరం పట్టుకో.
పదకొండు పువ్వు పువ్వులు తీసుకో. ఒక్కొక్క దాని మీద పసుపు గంధం కుంకుమ అద్ది ఒక్కొక్క దాని మీద పెట్టు. ఎంత పువ్వులు అని ఎన్ని వెళ్తే అన్నీ పెట్టు. ఈ లోపల నిప్పికలు తయారు చేయి.
చేస్తాను అయ్యా.
మంచిగా కూర్చున్నావా?
అట్లా ఇసిరేది పట్టుకుని.
వస్త్రం సమర్పయామి. గంధం హరి ద్వారా కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పం సమర్పయామి.
ఏం కాదు.
అగరబత్తి చూపటం. దశాంగం గూగులోపేతం సుగంధం మనోహరం ధూపోయం రసం ధూపమాగ్రాపయామి.
దూరం కూర్చో. వాళ్ళు లెగితే నువ్వు అడుగు.
నీ దగ్గరికి వస్తుంది.
ఒక్కసారి.
దీపం దర్శయామి. దీపం చెప్పు. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఆదో నైవేద్యం నివేదయామి. ఆ పదకొండు కలశాల మీద నిలబడి రెండు రెండు చక్కెర బిళ్ళలై
చాలు చాలు. ఓ మాత అది ఇంకొకటిది ఒక్కటి సరిపోతుంది.
నువ్వు ఎదుర్కోలు పత్తాను రాదక్క, ఎదుర్కోలు.
కళ్యాణం అయిపోయింది, మేము పోయి వచ్చిన వాడికి.
నీళ్ళ చెంబు తీసుకొని పువ్వుతో
మాత మాత
ఓం భూర్భువస్సు భర్గో ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కళ్ళు మూసుకొని చదువుకోండి. ఓం ప్రాణస అపనస జ్ఞానస ఉదనస సమనస మధ్య మధ్య ఉదకపానం సమర్పయామి. దక్షిణ తాంబూలం సమర్పయామి. ఆ పదకొండు కలశాలకు అక్షంతలు వేయి. ఆదో మంత్రపుష్ప నమస్కారం సమర్పయామి. చెప్పిన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్వమి నవదుర్గా పూజ విధానేన దివ్య చరణారవింద అర్పణమస్తు తదాస్తు. అక్షంతలు నీళ్ళు వదిలిపెట్టు. నీ యొక్క విగ్రహం
విజయవాడ భవాని కనబడతలేదు ఎటు పోయిందో? ఆ? నేను అనలే భవాని, నిన్ను చూడని లేదు నేను. రాలేదా? మన తెలంగాణకు రాదు కావచ్చు మాత.
అదిగో ఎప్పుడు రాక.
ఆ గంజు మనిషి అంటుతుంది రాక.
ఆ, ఇంకా అందుకే మొత్తం
అది అంటది భవాని, అది గ్యాస్ మీద అండింది అది.
అంటింది, అదంతా అంటింది. అది కాలుతుంది. అది ఏంటిది అనుకుంటాను, అది ఇటు ఘోరం పొక్కస్తుంది అది.
పోయిండు.
అది ఎగ్గమ్మ అవుతుంది వేడి.
ఆడ పెట్టినా టీవీ కాడ పెట్టు వంశీ. లోపల వాత మళ్ళా ఎక్కు.
ఈ మాతకి ఇప్పుడు ఎటు పోతుంది?
అట్లా ఎక్కు. అడుగు సభ.
అయ్యి అటు పెట్టు బాబా.
అక్షు పోయింది.
ఒక్క మాతని చేయమని ఆ మాత చేస్తాను ఇంకేంటి.
నాలుగు నిమిషాలు అయింది.
ఆఫ్ చేయి.